తో పాటు తెలంగాణ రాష్ట్రంలో కాటన్ సర్చ్ చేయండి. ఎవరు పాస్పోర్ట్ లేకుండా వీసా లేకుండా ఉంటుండో వాళ్ళని ఈ తెలంగాణ రాష్ట్రానికి పంపించే దమ్ము మీకుంటే వెంటనే కాటన్ సర్చ్ ప్రారంభించాలని చెప్పి ఈ హిందూ ఏకతా యాత్ర ద్వారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను డిమాండ్ చేస్తున్నా. మీకు చేత కాకుంటే మీకు చేత కాకుంటే మీకు ఓట్లే ముఖ్యం, ఈ ఓటు బ్యాంక్ కోసమే పనిచేస్తామని భావిస్తే మాకు లేఖ రాయండి, నరేంద్ర మోడీ గారికి లేఖ రాయండి. మాకు చేత కాదు, రోహింగ్యాలు పంపడానికి మాకు చేత కాదు. వాళ్ళకు ఆధార్ కార్డు ఇచ్చినాం, వాళ్ళకు రేషన్ కార్డు ఇచ్చినాం, వాళ్ళకు పాస్పోర్ట్ ఇచ్చే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం, వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం, వాళ్ళకు రేషన్ బియ్యం ఇస్తున్నాం. మాకు వాళ్ళ ఓట్లు ముఖ్యం, మేము పంపమని చెప్పి మీరు లేఖ రాయండి ప్రధానమంత్రి గారికి లేకుంటే అమిత్ షా గారికి. వాళ్ళని ఏ విధంగా మెడలు బట్టి బయట నూకుతామో ఇలా కేంద్ర బలగాలు చూసుకుంటాయి, కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుందనే విషయాన్ని ఈ హిందూ ఏకతా యాత్ర ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి సవాల్ చేస్తున్నా. నేను హిందూ అని చెప్పుకునేవాడు హిందూ కాదన్నా, కాసేపు జెండా బట్టి జై శ్రీరామ్ అనేవాడు హిందూ కాదన్నా, పూజలు యాగాలు చేసుకోవడం హిందూ కాదన్నా. వాళ్ళ సనాతన ధర్మం కోసం హిందూ సమాజానికి ఆపద వస్తే, హిందూ ధర్మానికి ఇబ్బందులు వస్తే, హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తే నేనున్నానని కాసేపు జెండా పట్టుకొని యుద్ధం చేసేవాడే నిజమైన హిందూ అన్న విషయాన్ని గుర్తుంచుకోండి అన్న. నా నాన్న మా నాన్న నా కాసేపు జెండా కోసం పనిచేసిండు, నా నాన్న హిందూ సమాజ సంఘటిత కోసం పనిచేసిండు, నా నాన్న హిందూ ధర్మానికి ఆపదొస్తే ఏ రోజు ఇంటలేడు, బయటకు వచ్చి యుద్ధం చేసిండు అని చెప్పి ఇలా మీ పిల్లలు భవిష్యత్తులో మీ పిల్లలు చెప్పుకునే అవకాశం మీరు కల్పించండి అన్న. అన్న పహల్గాం పోయి నరేంద్ర మోడీ గారు యుద్ధం చేయించిండు, భారత సైన్యం యుద్ధం చేసిందని చెప్పుకోవడం కాదన్నా, మనం ఏం చేస్తాం ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ సమాజం కోసం అన్నో ఒక్కసారి ఆలోచించండి అన్న.